ఈరోజు వీడియోలో అక్టోబర్ మంత్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ అయితే చూద్దామండి. సో కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఈ మంత్లో ఇప్పటిదాకా జరిగినటువంటి కరెంట్ అఫైర్స్లో వరుసగా కంటిన్యూ చేసుకుంటూ చెప్పుకుందాము. సో కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. సో నియామకాల్లో చూసినట్లయితే అక్టోబర్ మంత్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి నియామకాల్లో చూసినట్లయితే సికింద్రాబాద్లోని College of Defence Management CDM కమాండెంట్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు అనేటువంటి క్వశ్చన్ అయితే ఇచ్చారండి. సో దానికి ఆన్సర్ వచ్చేసరికి జి శ్రీనివాస్. జి శ్రీనివాస్ గారు సిడిఎంకి బాధ్యతలు అయితే స్వీకరించారు. Secunderabad College of Defence Management అనమాట దీని ఫుల్ ఫామ్ అనేది. సో ఎవరు అంటే శ్రీనివాస్. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే తొలి స్వదేశీ యాంటీబయాటిక్ని అభివృద్ధి చేసింది, జన్యు చికిత్సలో పురోగతి సాధించింది ఏ దేశం అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి భారతదేశం అండి. భారతదేశము అనేది తొలి యాంటీబయాటిక్కి సంబంధించి నాఫిత్రోమైసిన్ అనేటువంటి యాంటీబయాటిక్ని అయితే అభివృద్ధి చేసింది. దేనికి సంబంధించింది అంటే జన్యు చికిత్సలో పురోగతి సాధించడానికి ఈ యాంటీబయాటిక్ని అయితే తయారు చేసింది భారతదేశం. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫా ప్రపంచ కప్కి సంబంధించి ఫైనల్లో అండర్ 20కి సంబంధించి ప్రపంచ కప్కి ఏ దేశం గెలుచుకుంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి మొరాకో అండి. అండర్ 20 ఫిఫా ప్రపంచ కప్ గెలుచుకుందేమో మొరాకో. ఏ దేశాన్ని ఓడించింది అంటే అర్జెంటీనాని అయితే ఓడించింది. నెక్స్ట్ బిట్ చూసినట్లయితే 100 సంవత్సరాలు అంటే 1925 సంవత్సరం నుంచి 2025 సంవత్సరం వరకు జరిగినటువంటి వేడుకలకి పురస్కరించుకొని ప్రధాని మోడీ ఏ సంస్థ ప్రత్యేక నాణం అయితే ఒక స్టాంపుగా విడుదల చేశారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఆర్ఎస్ఎస్ సంస్థ అండి. ఆర్ఎస్ఎస్ సంస్థ అనేది 100 సంవత్సరాలు అయితే పూర్తి చేసుకుందట అది ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి. సో దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ఒక స్టాంపును అయితే విడుదల చేశారు. ప్రత్యేకమైన నాణంని స్టాంపుని విడుదల చేశారు. సో 1925లో కేబీ హెడ్గేవార్ చేత స్థాపించబడిందట ఈ ఆర్ఎస్ఎస్ సంస్థ అనేది. కేబీ హెడ్గేవార్ చేత స్థాపించబడింది. ఇది స్వచ్ఛంద పెద్ద సంస్థ. నెక్స్ట్ బిట్ చూసినట్లయితే గ్లోబల్ టూరిజం అవార్డు 2025లో ఏ రాష్ట్రం గెలుచుకుంది? ఈ గ్లోబల్ టూరిజం అవార్డు అనేది ఆన్సర్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ అయితే గెలుచుకుందండి గ్లోబల్ టూరిజం అవార్డు. సో ఎందుకు అంటే పర్యాటక రంగంలో ఆవిష్కరించబడినటువంటి పర్యాటక ఆవిష్కరణలకి సంబంధించి ఈ అవార్డు అయితే గెలుచుకుంది. సో 2025కు సంబంధించి గ్లోబల్ టూరిజం అవార్డు అయితే ఆంధ్రప్రదేశ్ అయితే గెలుచుకుంది. అవార్డ్స్కి సంబంధించి చూసినట్లయితే ఉత్తమ 5 స్టార్ హోటల్కి సంబంధించి అవార్డుని గెలుచుకుంది ఏది అంటే Novotel hotel Vijayawada. Novotel hotel ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నోవాటెల్ హోటల్కి సంబంధించి అవార్డు అయితే గెలుచుకుందండి. ఉత్తమ 5 స్టార్ హోటల్ ఇది ఎక్కడుంది అంటే విజయవాడలో అయితే ఉంది. సో మరి కొన్ని కరెంట్ అఫైర్స్ అయితే రేపటి వీడియోలో అయితే చూద్దాము. సో డైలీ కంటిన్యూ అవుతూనే ఉంటాయి కరెంట్ అఫైర్స్ అనేవి. అక్టోబర్ మంత్కి సంబంధించి ఫాలో అవుతూ ఉండండి. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే యూజ్ అవుతాయి. ఇక నుంచి వీడియోస్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటాయి, చూస్తూ ఉండండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.